సృష్టి క్రమము ఆదికాండము ఒకటి ఒకటి ముప్పై ఒకటి రెండు ఒకటి మూడో అధ్యాయం చదువమ్మా.
మొదటి రోజు వెలుగు చీకటిని వేరుపరచుట. రెండవ రోజు జలములను ఆకాశమును వేరుపరచుట. మూడవ రోజు భూమి, సముద్రము, గడ్డి, విత్తనములిచ్చు ఫలవృక్షములను చేయుట. నాలుగవ రోజు పెద్ద జ్యోతి, చిన్న జ్యోతి, నక్షత్ర మండలములు చేయుట. ఐదవ రోజు జలచరాలు, పక్షులను చేయుట మరియు వాటిని ఆశీర్వదించుట. ఆరవ రోజు పశువులు, పురుగులు, అడవి జంతువులు, నేలన ప్రాకు ప్రతి పురుగును చేయుట, మనకు ఆహారమును చేయుట. అలాగే నరుని నిర్మించెను, స్త్రీనిగాను పురుషునిగాను. ఏడవ రోజు ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను విశ్రాంతి దినముగా.
ఏడు. పెద్ద జ్యోతి చిన్న జ్యోతి అంటే అర్థం ఏంటి?
పెద్ద జ్యోతి అంటే సూర్యుడు, చిన్న జ్యోతి అంటే చంద్రుడు.
ఓకే ఓకే. కాలము దిన సమూ సంవత్సరములను లెక్కించుట ఎలా?
సూర్యచంద్రుల ద్వారాగా మనము కాలమును దిన సంవత్సరమును లెక్కించుటకు ఉపయోగిస్తున్నాం.
ఓకే.